ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది. All we need to do is focus on ఒక ఫైవ్ టు టెన్ ఫ్యామిలీస్. మనకు తెలుసు, మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు. వాడిని మార్చటంలో మన నైపుణ్యం ఉపయోగించాలి. వాడిని ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో, వాడికి పిల్లలు ఉంటారు, పెళ్ళాం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే నాలుగైదు ఓట్లు మారతాయి. That will have each కాన్స్టిట్యున్సీలో ఒక వెయ్యి ఓట్లు మార్చగలిగినా కూడా మనం మనం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. రెండు మూడు లక్షల రూపాయలతో ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా రెండు మూడు లక్షలతో ఆ పది కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకుంది. ఈ రూమ్లో ఉండేవాడికి రెండు లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు. It is the critical time. ఈ వన్ మంత్ టైంలో ఇంకా మనకి there is no honeymoon, it is a do or die situation లాగా మనం గోల్ ఓరియంటెడ్గా వెళ్దాం. దానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం సార్.
ఏపీలో ఎన్నికలకు టైం దగ్గర పడే కొద్దీ కుట్రలు కుతంత్రాలు అన్ని వెలుగులోకి వస్తున్నాయి. సీఎం జగన్ ఒక్కరే ఇటువైపు ఉన్నారు. అటువైపు కూటమితో పాటు వారికి లోపాయకారిగా కాంగ్రెస్ సహకరిస్తూ ఉండగా ఇటీవల కొత్తగా చిరంజీవి కూడా ఆ బ్యాచ్ లో జాయిన్ అయ్యారు. ఇదంతా ఒక ఎత్తైతే నేరుగా ఎన్నికల్లో ఓట్ల కొనుగోలుకి టీడీపీ ఎన్ఆర్ఐ సెల్ ఇచ్చిన పిలుపు ఇప్పుడు వైరల్ గా మారింది. టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం కోఆర్డినేటర్ కోమటి జయరాం వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఓటర్లని వెధవలు అంటూ సంబోధించిన కోమటి జయరాం గ్రామాల్లో ఓట్లను కొనేందుకు ఎన్ఆర్ఐ విభాగం ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కనీసం ప్రతి నియోజకవర్గంలో తమ తరపున వెయ్యి కుటుంబాల ఓట్లు కొనుగోలు చేయాలని అన్నారు జయరాం. వైసీపీకి చెందిన ఫ్యామిలీలకు మూడు లేదా నాలుగు లక్షలిచ్చి ఓట్లు వేయించుకుంటామన్నారు. టీడీపీ కార్యాలయం వేదికగా ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం విశేషం. సిద్ధం సభలతో ఒక్కసారిగా వైసీపీలో జోష్ పెరిగింది. మేమంతా సిద్ధం బస్సు యాత్ర దానికి కొనసాగింపుగా మరింత విజయవంతంగా సాగుతోంది. ఇక మేనిఫెస్టో విడుదలైతే టీడీపీ పని గల్లంతేనని ప్రచారం జరుగుతోంది. పైగా ఇటీవల సీఎం జగన్ పై జరిగిన హత్యాయత్నం కూడా టీడీపీకి తీవ్ర నష్టం కలిగించింది. జగన్ కి పెరుగుతున్న ప్రజాదరణను ఎలా అడ్డుకోవాలా అనే ప్రయత్నాల్లో భాగంగానే ఇలా ఓటుకు నోటు వ్యవహారం తెరపైకొచ్చిందని అంటున్నారు వైసీపీ నేతలు. టీడీపీ కుట్రలు బయటపడ్డాయని ఎన్నికల కమిషన్ ఈ వ్యవహారాన్ని సుమోటోగా తీసుకుని చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ వ్యవహారాన్ని ఎన్నికల కమిషన్ సుమోటో కేసుగా తీసుకుంటుందా, లేక వైసీపీ కంప్లైంట్ ని ఆధారంగా చేసుకుని వివరణ తీసుకుంటారా? ఒకవేళ జైరాం ఈసీకి వివరణ ఇవ్వని పక్షంలో ఈసీ రూల్స్ ప్రకారం సెక్షన్ ఫార్టీ వన్ ఏ కింద అరెస్ట్ చేస్తారా? అసలు ఇలా ఒక్కో వీడియో టీడీపీ కార్యాలయం నుంచి ఎలా బయటకొస్తోంది? మరి ఇలా బయటకొస్తున్న ఈ వీడియోలు టీడీపీ శ్రేణుల్ని ఆందోళనకి గురిచేస్తున్నాయి.
ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది. All we need to do is focus on ఒక ఫైవ్ టు టెన్ ఫ్యామిలీస్. మనకు తెలుసు, మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు. వాడిని మార్చటంలో మన నైపుణ్యం ఉపయోగించాలి. వాడిని ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో, వాడికి పిల్లలు ఉంటారు, పెళ్ళాం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే నాలుగైదు ఓట్లు మారతాయి. That will have each కాన్స్టిట్యున్సీలో ఒక వెయ్యి ఓట్లు మార్చగలిగినా కూడా మనం మనం అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. రెండు మూడు లక్షల రూపాయలతో, ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా రెండు మూడు లక్షలతో ఆ పది కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకుంది. ఈ రూమ్లో ఉండేవాడికి రెండు లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు. It is the critical time. ఈ వన్ మంత్ టైంలో ఇంకా మనకి there is no honeymoon, it is a do or die situation లాగా మనం గోల్ ఓరియంటెడ్గా వెళ్దాం. దానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం సార్.